నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ఆనపూసల వెంకటేశం. నరేంద్ర మోడీ గారు 140 కోట్ల మంది ప్రజల తరపున ట్రంప్కు కృతజ్ఞతలు తెలిపారు. అంటే ఆల్మోస్ట్ వంగవాడి దండాలు పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే భారత్ ఉత్పత్తులపై అమెరికాలో అమ్ముకోవడానికి 50% టారిఫ్లు, రష్యా నుంచి చమురు కొంటున్నందుకు 25%, అంటే 75% సుంకాలు విధించినటువంటి ట్రంప్ ఇలా ఒక్క ఫోన్ కాల్తో, నేను ఒక్క ఫోన్ కాల్ చేస్తే 18% దిగి వచ్చిండు కాబట్టి నేను 140 కోట్ల మంది తరపున కృతజ్ఞత చెప్తున్నా, ఇది నా విజయం అని చెప్పిండు. నిజానికి ఎవరిది విజయం, ఎవరిది పరాజయం, ఎవరు గెలిచి దీనిలో ఎవరు ఓడిపోయారు అంటే దుర్మార్గుడైనటువంటి ట్రంప్, ఒక కీచకుడైనటువంటి ట్రంప్, ఒక మోసగాడైనటువంటి ట్రంప్ భారత్ మీద కన్నేసి నరేంద్ర మోడీని ఒక ఆట ఆడుకున్నటువంటి ట్రంప్ దుర్మార్గంగా 50% సుంకాలు విధిస్తూ రష్యా నుంచి చమురు కొంటున్నందుకు చెవులు విండి రష్యా నుంచి ఆగు నోరు ముయ్ అని చెప్పి మోపించి రష్యా నుంచి చమురు పెట్రోల్ డీజిల్ కొనకుండా ఆపేసిండు. మోడీ మెడలు వంచినంత పనిచేసిండు ఈ దుర్మార్గుడైనటువంటి ట్రంప్. రష్యా నుంచి 50% టారిఫ్లు ఒక ఎత్తు అయితే రష్యా నుంచి కొన్నందుకు 25 అంట. ఇక మోడీ నేను ఫోన్లో మాట్లాడి గెలిచిన ఇది భారత్ గెలుపు అంటాడు. ఇదే దుర్మార్గుడైనటువంటి ఈ ట్రంప్ గాడు పాకిస్తాన్కు సపోర్ట్ చేసి, పాకిస్తాను ట్రంప్ కూతురు బిజినెస్లు పాకిస్తాన్లో ఫుల్ బిజినెస్, పాకిస్తాన్కు భారత్ యుద్ధం జరుగుతుంటే పాకిస్తాన్కు కూడా సపోర్ట్ చేసినటువంటి దుర్మార్గుడు. ఇలా రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో కూడా భారత్ను బదనాం చేసినటువంటి పరిస్థితి, పార్టిసిపేట్ చేస్తలేదని. ఇలాంటి దుర్మార్గుడు నరేంద్ర మోడీ ఇలా ట్రంప్కు భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు భయపడాల్సి వచ్చింది? దేన్ని వాని మొలాజేంది? ఇలా మన అవసరం ప్రపంచ అన్ని దేశాలకు భారత్తోనే అవసరం. ఎందుకంటే ఇది అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ, అతిపెద్ద రాజ్యాంగంతో ఉన్నటువంటి కంట్రీ. ఇది ప్రజాస్వామ్యంలో కానీ ఉత్పత్తుల్లో కానీ ప్రపంచంలో నెంబర్ 1 స్థాయిలో ఉన్నటువంటి దేశాల్లో అటువంటి భారతదేశంతో పెట్టుకుంటే ఎవడైనా కథమైపోతాడు. కానీ నరేంద్ర మోడీని నయాన భయాన వణికిచ్చి బెనికిచ్చి బెదిరించి ఇలా టారిఫ్లకు తగ్గించినట్టు నటించి ఎక్కువేసిండు. రష్యాతోని కట్ చేసి ఇలా చెవులు విండి ఒప్పించినంత పని చేసిండు. దీనికి చాలామంది ఇంత పొడుగు అంత పొడుగు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏందా గొప్పతనం మీది? ఇప్పుడు 18% మన ఉత్పత్తుల మీద టారిఫ్ వేస్తాడు, కానీ వాళ్ళ ఉత్పత్తుల మీద మనం ఎంత అంటే సున్నానంట. ఏమన్నా నరేంద్ర మోడీకి భారత ప్రజల తరఫున సోయుందా? 2014 ముందు అమెరికా నుంచి అమెరికోడు భారత్లో ఏమన్నా అమ్ముకోవాలంటే 3% టారిఫ్స్ కట్టాలి, కానీ ఇప్పుడు సున్నానంట. ఇది నరేంద్ర మోడీ విజయం. వాడు అమ్ముకుంటే మన దేశంలో అమ్ముకుంటేనేమో వానికి పన్ను లేదు, మనం అమ్ముకుంటేనేమో 18% కట్టాలి. నరేంద్ర మోడీ ఊట పాట చూసిండాడు, ఈయనకు ఇంగ్లీష్ రాదు, నా భాష ఏం రాదు, భాష లేదు గీష లేదు, ఏం చేద్దాం ఏం చేయాలో అర్థం కాక ఒత్తిడి పెట్టిండి. ఇంగ్లీషు రాదు, ఫ్రాన్స్ రాదు, ఏం చేద్దాం? భయపడిస్తే భయపడతాడు. రాహుల్ గాంధీ మీద ఎగురమంటే అందబాతులను చేసుకొని లొలి పెట్టమంటే పెడతాడు తప్ప విదేశాల్లో వానికి రాదు. అవన్నీ ట్రోల్స్ నరేంద్ర మోడీ అయితే వీడియోలు మామూలు ట్రోల్ అయితే ఎవడు పట్టించుకుంటలేడు. ఆయన సెకండ్ అయినా పోతే వాడు చేతి గుంజుకుంటున్నాడు, వాడు పక్కపోటీ పోతున్నాడు, వాడు దూరం పెడుతున్నాడు. వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు కమాసం పోటల కోసం తీసుకొచ్చి చేతులు వేసుకుంటారు. అంటే ఇవన్నీ గొర్రెల బ్యాచ్, సర్టిఫికెట్లు కొన్న బ్యాచ్ ఇవన్నీ. రాహుల్ గాంధీ అడిగిండు, అయ్యా నరేంద్ర మోడీ నువ్వు అన్ని బాగానే చేస్తున్నావు కదా, మా అందరి సర్టిఫికెట్లు కూడా ఎవరైనా చూసి హక్కు ఉంటుంది కదా, నీ సర్టిఫికేట్ చూపి అంటే వద్దు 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 సర్టిఫికేట్ వద్దు, దొంగ సర్టిఫికేట్ నరేంద్ర మోడీ అని అందరికి తెలిసిపోయింది. ఆ ట్రంప్ కూడా తెలిసిపోయినట్టుంది. భారతదేశంలో అమెరికోడు వస్తువులు అమ్ముకోవాలంటే 3% పన్నులు కట్టే విధానం ఉండే, ఇలా సున్నకు తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీది. ఆ దుర్మార్గుడు అయినటువంటి ట్రంప్ ఒక పనికి మాలినోడు, భయపట్టిస్తే భయపట్టిన అంటే ఇక ఎందుకు అంటే అమెరికాలో అద్భుతమైన లీడర్స్ ఉంటారు. ట్రంప్ అనేటోడు ఒక దుర్మార్గుడు. అలాంటి వ్యక్తికి గజగజ వణికిపోయినటువంటి మోడీ కృతజ్ఞత చెప్పినట్టు గెలిచినట్టు ఏం చేయాలని అర్థం కాక శంగడ బింగడ ఎగురు అని చూస్తారు. ఎగిరితే అయిపోతుంది. ఏ మనమే గెలిచినాం మనమే గెలిచినాం అంటే తిక్కలోళ్ళంతా మోడీ గెలిచినట్టు అనుకుంటారు ఇప్పుడు. కానీ మోడీ తుస్సున గాలి తీసిన India. Nearly 140 crores of the people insulted by Modi and Trump because Trump has been cheating. He started cheating August 2025. He give warnings to Modi. వార్నింగ్లు ఇచ్చిండు. భయభ్రాంతి, ఏ నువ్వు ఆపు కొనేది అన్నాడు. నువ్వు ఆపు కొనేది లేకుంటే పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆపింది నేనే అన్నాడు. ఇంత అంటే నరేంద్ర మోడీ కన్నా ముందే ఆయనే చెప్పిండు. ట్రూత్ అనే ఒక సోషల్ మీడియాలో ఉంది, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ నుంచి ఆయన అనౌన్స్ చేసి పడేసిండు, అయిపోయి. ఇప్పుడు కూడా ఆయనే అనౌన్స్ చేసిండు, మోడీని వంచిన మనం అది అమెరికా అమ్ముకుంటే ఒక్క రూపాయి పన్ను లేదు, భారత్ మన దేశంలో అమ్ముకుంటే 18% కట్టాలి. కానీ షరతులు ఏంటంటే అమెరికా నుంచి నూనె కొనొద్దు, ఏంటి కొనొద్దు, మన గుప్పిట్లో ఉండాలి, మన చెప్పు చేతుల్లో ఉండాలంటే ఎందుకు మోడీ లొంగిపోయిండు? ఇందులో గెలిపేముంది? వాడు వంగబెట్టి సపరించినట్టు చేసిండాడు. మాటకు మాట బదులిచ్చి మాటల తూటాలు వేస్తే ట్రంప్ అనే తోడు కింద పడుతుండే. కానీ ఇలా ట్రంప్ వేరే దేశాలు తిప్పికొట్టినాయి, ఏ చల్ అని దొబ్బేసినాయి. కానీ మోడీ గారు ఊగి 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 తుప్పుకుని కూలబడ్డది. ఇది పరిస్థితి. దీనికి గప్పాలు కొడతారు. ఎంత ఘోరం అంటే పరిస్థితి ఘోరం. దీనికంట మోడీ కృతజ్ఞతలు. ఏందా నువ్వు కృతజ్ఞత చెప్పేది? సున్నా గుండు సున్నా. నీకనే ఇంతకు మొదలే 3% ఉండే, 3% సుంకాలు ఇంతకు మొదలు భారత్లో అమ్ముకోవాలంటే కూడా పన్ను కట్టాలి మనోడు. కానీ ఇలా పన్ను లేదు, పిన్ను లేదు, పాడు చేసి కూర్చున్నాడు. దీన్ని ఒక గొప్పగా కీర్తికరిస్తారు. ప్రజలకు అర్థమైతే, వెరీ క్లియర్గా అర్థమైతే ప్రజలకు ఎంత సింపుల్గా మనోడు నరేంద్ర మోడీని భయభ్రాంతులకు గురి చేసిండు. మరి ఏడ బిల్డప్ ఇదంతా అంటే ఇక్కడ అధికారాన్ని అడ్డు పెట్టుకొని రాహుల్ గాంధీ మీద, పేద ప్రజల మీద నడుస్తుంది ఇలా. విదేశాలకు పోతే కుయ్యకు తోక ముడుచుకొని కూర్చుంటారు. ఎందుకు లొంగిపోయారు? ఆదాని అంబానీలై పెట్టుబడులు ఉన్నాయి అమెరికాలో. ట్రంప్ అనే తోడు అనేక సార్లు బెదిరించిండు మోడీని, నీ సంగతి తెలుసు, నీ జాతకం తెలుసు, కూర్చో అన్నాడు. లొంగిపోయారు అంటే ఈ దేశంలో ప్రజలను మోసం చేస్తా ఉన్నారు, భారత ప్రజలను నరేంద్ర మోడీ మోసం చేస్తా ఉన్నాడు, నయవంచన చేస్తా ఉన్నాడు, భారత్కి విలువ లేకుండా పోతా ఉన్నది. ఇక ప్రజలే డిసైడ్ చేసుకోవాలి ఆయన పాలన ఎట్లా ఉంది, ఎట్లా చేస్తున్నారు. విదేశాలను ఆన్ని వంచుతాడు, ఇక ఈడు చెప్తారు వాళ్ళ మేడలు వంచుతాడు, వీళ్ళ మేడలు వంచుతాడు, వంగవేటి గుద్దుతాడు అని చెప్తారు. గుద్దిండియా ఎవరు గుద్దిరు చెప్పారు కదా, ట్రంప్ కాదు మామూలు గుద్దలే. ఇక ట్రంప్ చెప్పినట్టే ఏ పెట్రోల్ కొంటావా అంటే కూర సార్, కొనండి, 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 కొనండి. డీజిల్ కొంటా అంటే కొనండి, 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 అయిపోయా. మళ్ళీ మోడీ చెప్తాడు నేనే గెలిచినాం, కింద పడ్డగాని పైసే మనదే. ఇది పరిస్థితి. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి పంపండి. జై హింద్, జై భీమ్, జై భారత్.